Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. I don't know ఈ సమయంలో ఎవరు ఈ వీడియో చూస్తున్నారో నాకైతే తెలియదు. నా యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుంది అంటే, అండ్ universe కూడా మీకు కొంత సైన్ అనేది ఇవ్వాలనుకుంటుంది. I think I don't know. ఈ సమయంలో మీ మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం కోరుకుంటున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఒక విషయం పట్ల క్లారిటీ కోరుకుంటున్నారు. మీ డివైన్ని మీరు కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. దేవుణ్ణి ప్రశ్నిస్తున్నారు. మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముతున్నారు, universe కి క్వశ్చన్ చేస్తున్నారు. నేను ఏదైతే విషయం పట్ల ఆలోచిస్తున్నానో ఒక క్లారిటీ కోరుకుంటున్నారు. ఒకవేళ ఆ క్లారిటీ మీరు కోరుకున్నట్లయితే ఆ సమయంలో ఈ వీడియో ముందుకు వచ్చినట్లయితే this is your universe sign. Universe మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటుంది, మీ విషయం పట్ల క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది. అండ్ మీరు ఏదైతే మనసులోని ఇబ్బంది పడుతున్నారో, సంఘర్షణకు గురవుతున్నారో కొన్ని సమస్యల పట్ల, వాటికి కూడా క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది. Okay, quick answer, yes or no reading. Let's just start the reading. And this is collective reading, timeless reading, general reading కాబట్టి ఈ వీడియో ఇప్పుడు మీ ముందుకు వచ్చినా మీరు దీన్ని చూడొచ్చు అండ్ మీ లైఫ్ మీద అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో చెప్పినవన్నీ అందరికీ resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. ఏవైతే resonate అయిందో మీరు దాన్ని మీరు తీసుకోవచ్చు, మిగతాది లీవ్ చేసేయచ్చు, వదిలేయండి. Okay, let's do start the reading. Universe please guide me. ఎవరైతే ఈ సమయంలో వాళ్ళ కొన్ని విషయాల్లో క్లారిటీ కావాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు ఏం చెప్పబోతున్నారు? Please universe guide me. Okay, please universe guide me, please please guide me universe please. ఇటువంటి వాళ్ళకి ఏం క్లారిటీ ఇవ్వబోతున్నారు, వాళ్ళు ఏవైతే క్వశ్చన్ ఆలోచిస్తున్నారో, ఏదైతే మనసులో ప్రశ్న ఉందో మీరేం చెప్పబోతున్నారు వాళ్ళకి? Okay, this is number A, this pile number 1, this pile number 2. Okay, pile number 1 and pile number 2, pile number 1 and pile number 2. మీ యొక్క పైల్ని మీరు చూస్ చేసుకోండి. ఓకే, అయితే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారు, ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఏదైతే మీ మనసులో ప్రశ్న ఏదైతే ఉందో, మీ మనసులో ఏదైతే సంఘర్షణ జరుగుతూ ఉందో ఒక విషయాన్ని పట్ల అవ్వచ్చు, లేకపోతే మీ యొక్క I think నాకు తెలిసి మీరు ఒక విషయంలో క్లారిటీ కోరుకుంటున్నారు. ఈవెన్ మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు, అండ్ finance పరంగా అవ్వచ్చు. నాకు ఎక్కువగా ఎనర్జీస్ ఏం పిక్ అవుతున్నాయి అంటే రిలేషన్షిప్ పరంగా. ఎస్, రిలేషన్షిప్ పరంగా మీరు క్లారిటీ అనేది కోరుకుంటున్నారు. బట్ మీ పర్సన్ మీకు క్లారిటీ అనేది ఇవ్వట్లేదు. అంటే మిమ్మల్ని హోల్డ్ చేసి ఉంచున్నారు, స్టక్ పొజిషన్లో ఉంచున్నారు, అంటే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో మీరు ఉన్నారు. ఆ విషయం పట్ల క్లారిటీ అనేది మీరు కోరుకుంటున్నారు, బట్ ఆ క్లారిటీ అనేది మీ పార్ట్నర్ మీకు ఇవ్వట్లేదు.
universe ఇక్కడ ఏం చెప్తుందో చూద్దాం. universe మీకు ఏం సజెషన్ ఇస్తుంది? Universe please clarify this Ace of Swords card. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో ఏస్ ఆఫ్ స్వార్డ్స్ కార్డ్, మీరేం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు? ఎస్, మీ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే ఎస్. universe ఏం చెప్తుందంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ మనసులో ఏదైతే ఉందో దాన్ని మీరు చెయ్యండి, వెనకాడకండి. Oh my God, Four of Wands. Okay, and Five of Swords. Okay, Queen of Swords. Yes, మీరు డెఫినెట్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందో ఆ ఇన్నర్ ఇంట్యూషన్ చెప్తుంది ఫాలో అవ్వండి. And bottom of the deck also the Hanged Man. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అవ్వండి. మీ మనసులో చాలా ప్రశ్నలనే ఉన్నాయి, మీ మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నకి సమాధానం కోరుకుంటున్నారు మీరు. బట్ మీ పార్ట్నర్, మీరు మ్యారేజ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు మీ పార్ట్నర్ నుండి. కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు, కొంతమంది రిలేషన్షిప్లో reunion కోరుకుంటున్నారు, రీకన్సిలేషన్ కోరుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని హ్యాంగ్ చేసి ఉంటున్నారు. అంటే ఏది క్లారిటీ ఇవ్వట్లేదు. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, మీ పార్ట్నర్తో మీకు కమ్యూనికేషన్ లేదు, no contact సిచ్యువేషన్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్తో మీరు. ఓకే, ఈవెన్ భార్యాభర్తలైనా అవ్వచ్చు, మీ పార్ట్నర్తో మీకు మధ్య మాటలు అనేవి లేవు. third party సిచ్యువేషన్ ఇక్కడ కంపల్సరీగా ఉంది. third party సిచ్యువేషన్ వల్ల కూడా మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అలాగే మీతో ఏది సరిగ్గా అంటే సరైన కన్వర్జేషన్ అనేది చేయలేకపోతున్నారు, కమ్యూనికేట్ అవ్వలేకపోతున్నారు మీతోని, ఏది క్లియర్గా చెప్పట్లేదు, మిమ్మల్ని స్టక్ పొజిషన్లో ఉన్నారు, అంటే హ్యాంగ్ పొజిషన్లో ఉంచున్నారు, ముందుకి వెళ్ళలేకపోతున్నారు, అలాగని వెనక్కి రాలేకపోతున్నారు. సో ఈ సమయంలో universe మీకు ఏం చెప్తుంది అంటే మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవుతూ డెసిషన్స్ అనేవి తీసుకోండి. మీ మనసులో ఏదైతే ప్రశ్న ఉందో ఈ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నారో universe మీకు చెప్తుంది ఏంటంటే మీ ఇన్నర్ ఇంట్యూషన్, మీ యొక్క అంతరాత్మ. ఇప్పుడు నేను చెప్తుందైనా ఏదైనా అవ్వచ్చు, బట్ మీ యొక్క నేను చెప్పింది వినండి, కానీ మీ యొక్క అంతరాత్మ ఏదైతే చెప్తుందో మీకు అది చెప్పింది విని ఆ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ లైఫ్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కావాలి, మీ పార్ట్నర్తో reunion కావాలి, రీకన్సిలేషన్ కావాలనుకున్నట్లయితే తప్పకుండా జరుగుతుంది. తనే మీ దగ్గరికి వస్తారు ఆటోమేటిక్గా. మీరు అట్రాక్ట్ చేయండి, అంతేగాని వెనుక పడకండి. అండ్ career పరంగా చూసుకున్నట్లయితే career పరంగా చాలామంది బిజినెస్లోని బీట్రైల్ అయి ఉన్నారు, అంటే మోసం చేస్తున్నారు, డబ్బులు మోసపోయి ఉన్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎంతైతే మనీ ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ మనీ అంతా పోయింది. కొంతమంది ఆన్లైన్ బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నారు ఈ మధ్య రీసెంట్గా 5 months అవ్వచ్చు, 6 months అవ్వచ్చు, చిన్న చిన్న బిజినెస్ అవ్వచ్చు. ఆ బిజినెస్లో గ్రోత్ అనేది లేదు.
మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు, లో సెల్ఫ్ ఎస్టీమ్లో ఉన్నారు, సెల్ఫ్ డౌట్తో ఉన్నారు. నేను చేస్తే అవుతుందా లేదా, ఒకవేళ నేను ఏదైనా కెరియర్లో ముందు అడుగు వేస్తే అవుతుందా లేదా. Take a bold step. Universe ఇక్కడ ఏం చెప్తుంది? Take a action, take a action, take a bold step. మీరు ఒక స్టెప్ ముందుకు వేయండి. బోల్డ్ స్టెప్ ముందు వేసినట్లయితే ఆటోమేటిక్గా universe మీకు సహాయం చేయడానికి ఏదో ఒక దారిని అనేది మీకు చూపిస్తుంది. ఆటోమేటిక్గా మీ లైఫ్లో గ్రోత్ అనేది లభిస్తుంది. Four of wands, career పరంగా ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది అనుకున్నట్లయితే కెరియర్లో గ్రోత్ లభిస్తుంది, సక్సెస్ అనేది లభిస్తుంది. ఇంతవరకు 5 మంత్స్ అయింది మీ గ్రోత్ అనేది లేదు కెరియర్లో. చాలామంది జాబ్కి కావాలనుకుంటున్నారు, జాబ్లోని ప్రమోషన్ కావాలంటున్నారు, శాలరీ ఇంక్రిమెంట్ కావాలనుకుంటున్నారు. బట్ మీ యొక్క ఏవైతే ఎఫర్ట్స్ ఉన్నాయో ఆ ఎఫర్ట్స్ని ఎవరు గుర్తించట్లేదు. మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తున్నారు, డిమోటివేట్ చేస్తున్నారు. మీతో ఉన్న వాళ్ళు, అంటే మీతో ఎవరైతే కలిసి పనిచేస్తారో వాళ్ళకి అన్నీ లభిస్తున్నాయేమో తప్పించి, కానీ శాలరీ ఇంక్రిమెంట్ వాళ్ళంతా పని చేయకపోయినా, బట్ మీరు ఎంత పని చేసినా మీ గ్రోత్ అనేది లేదు. మీకు ఎవరు ఫేవరబుల్గా అయితే మాట్లాడట్లేదు. సో universe ఇక్కడ ఏం చెప్తుందంటే queen of swords, be practical, not emotional. ఎందుకంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అనేది థాట్స్కి సంబంధించింది. సో ఇక్కడ ఏదైనా వర్క్ పరంగా చూసుకున్నట్లయితే బీ ఎమోషనల్గా ఉండకూడదు, అంటే ఎమోషనల్గా వద్దు, బీ ప్రాక్టికల్గా ఉండండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ప్రాక్టికల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఎమోషనల్గా ఆలోచించినట్లయితే మీకు సొల్యూషన్ అనేది లభించదు. universe మీకు ఇక్కడ చెప్తూ ఉంది. బిజినెస్ పరంగా అవ్వచ్చు, career పరంగా అవ్వచ్చు. చాలామంది అనుకున్న పనులు ఏవి జరగట్లేదు, అన్ని పనులు మధ్యలోనే ఆగిపోతూ ఉన్నాయి, రిపీటెడ్ వేలో అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ universe ఇంకోటి ఏం చెప్తుందంటే మీ యొక్క పర్స్పెక్టివ్, అంటే మీ యొక్క దృష్టికోణాన్ని మార్చండి. ఒక విషయాన్ని ఒకే విధంగా ఆలోచించడం కాదు, కంటికి కనిపిస్తుందంతా నిజం కాదు. ఓకే, మనకి ఏదైతే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుందో అదంతా నిజం కాదు. universe ఇక్కడ ఏం చెప్తుందంటే ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో, ఒక ఏదైనా సిచ్యువేషన్ మీ లైఫ్లో వచ్చిందంటే ఆ సిచ్యువేషన్కి నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఓన్లీ నెగిటివ్ వేలోనే ఆలోచించొద్దు. ఈ నెగిటివ్ సిచ్యువేషన్ మీ లైఫ్లో వచ్చిందంటే ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, అసలు దీని నుండి నేను ఎలా బయటపడగలను, ఏం చేస్తే బయటపడగలను. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనేది ఇన్నర్ స్ట్రెంగ్త్కి సంబంధించింది, మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించింది. ఓకే, ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చిందంటే దాన్ని రెండు విధాలుగా ఆలోచించండి. ఇవన్నీ negative way and positive way, రెండు విధాలుగా మీరు ఆలోచించినట్లయితే మీకు సొల్యూషన్ కూడా లభిస్తుంది. లైఫ్లో ఏం చేయాలనేది మీకు అర్థమవుతుంది. ఓకే ఓకే వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి?
ఓకే, ఈ సిచ్యువేషన్స్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి? ఈ సిచ్యువేషన్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ని మీ లైఫ్లో ఎలా ఓవర్కమ్ చేయాలి? Universe ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? Oh my God, 2 of Cups. నేను ఇక్కడ రిలేషన్షిప్ ప్రాబ్లమే చెప్పున్నాను. రిలేషన్షిప్ ప్రాబ్లంలో మీరు ఎప్పుడైతే ఎమోషనల్గా ఆలోచించొద్దు, అన్ని వేళ ఎమోషనల్ అనే పనికిరాదు, కొన్ని వేళల్లో ప్రాక్టికల్గా కూడా ఆలోచించాలి. ప్రాక్టికల్, ఎమోషనల్ రెండు బ్యాలెన్స్లో ఉండాలి. ఎప్పుడు ఎమోషనల్గానే ఆలోచిస్తాం, ఎప్పుడు ప్రాక్టికల్గానే ఆలోచిస్తాం అంటే పనులు జరగవు, మధ్యలోనే అయిపోతాయి. So be practical and be emotional. Okay, so universe ఇక్కడ ఏం చెప్తుంది అంటే, ఏదైతే మీరు reunion కోరుకుంటున్నారు మీ రిలేషన్షిప్లో, ఏదైతే పార్ట్నర్షిప్ కోరుకుంటున్నారో బిజినెస్లో, ఆటోమేటిక్గా అవి మీ దగ్గరికి వస్తాయి. ఎలా వస్తాయి? మీ యొక్క పర్స్పెక్టివ్ అంటే మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క థాట్ ప్రాసెస్ని మీరు చేంజ్ చేసుకున్నప్పుడు, మీలో మీరు చేంజెస్ తీసుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఈ యొక్క హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అంటే హ్యాపీనెస్, reunion, రీకన్సిలేషన్, అంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడం, మీకు మీరు రికగ్నైజ్ చేసుకోవడం, మీరేంటి, మీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, మీలో ఉన్న స్కిల్స్ ఏంటి, మీరేం చేయగలుగుతారు తెలుసుకోగలరు. ఎప్పుడు తెలుసుకోగలరు? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఆలోచించినప్పుడు, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని పదును పెట్టినప్పుడు, ఇంటలెక్చువల్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీ లైఫ్లోని ఏవైతే ఈ నెగిటివ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఒక విషయంలో క్లారిటీ కోరుకుంటున్నారో, డెసిషన్ తీసుకోలేకపోతున్నారో, అదా ఇదా ఇదా కాదా అనేసి స్టక్లో ఉండిపోయారో, మిమ్మల్ని స్టక్లో ఉంటున్నారో, అక్కడికి అది పాజ్ చేసి మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క అంతరాత్మ ఏదైతే చెప్తుందో దాన్ని ఫాలో అయినట్లయితే ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది మీకు లభిస్తుంది. 2 ఆఫ్ కప్స్ అంటే ఏదో reunion రిలేషన్షిప్ అనేదే కాదు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే మిమ్మల్ని మీరు రికగ్నైజ్ చేసుకోవడం, మీరంటే మీరు, I mean మీరేంటో మీరు తెలుసుకోవడం. Okay, self recognition. Okay, and universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Universe please angels guide me. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో మీరేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Please universe guide me, please universe guide me. Ask for help from others. నేను ఇదివరకే చెప్పాను, మీరు ఈ విషయంలో క్లారిటీ కోరుకుంటున్నారు, బట్ ఆ క్లారిటీ అనేది మీకు లభించట్లేదు. ఆ క్లారిటీ అనేది లభించట్లేదు. I think నాకు తెలిసి అందుకే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. Ask from help others, help from others. మీకు ఏదైనా విషయంలో క్లారిటీ లేదు, ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారు అనుకున్నట్లయితే ఎదుటి వారికి, మీరు ఎవరైతే ఎక్కువ నమ్ముతారో వాళ్ళ దగ్గరికి రీచ్ అవుట్ అవ్వండి, వాళ్ళని అడిగి సమాధానం తెలుసుకోండి మీ యొక్క ప్రశ్నకి. మీరు దేని నుండి బయటపడాలనుకుంటున్నారు, ఏ విషయంలో క్లారిటీ కోరుకుంటున్నారు, ఎందుకంటే మీరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఒక విషయంలో క్లారిటీకి రాలేకపోతున్నారు.
అన్లైక్లీ. ఓకే, మీ లైఫ్ చూడండి, మీరు ఏ సిచ్యువేషన్స్లో ప్రజెంట్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్స్లో మీరు ఉండాలి అనుకోవట్లేదు, వాటి నుండి బయటికి రావాలనుకున్నారు కానీ రాలేకపోతున్నారు, స్టక్ పొజిషన్లో ఉన్నారు. universe ఏం చెప్తుందంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది temporary situation, not permanent. Okay, ఈ టెంపరీ సిచ్యువేషన్స్ నుండి మీరు బయటికి తప్పకుండా వస్తారని universe చెప్తుంది. No need to worry. Yes, exactly, no need to worry. మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. universe మీ లైఫ్లో ఏదైతే అన్లైక్లీ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వీటి నుండి బయటకు పడేస్తుంది. ఎప్పుడు మీకు మీరు తెలుసుకున్నప్పుడు, మీకు మీరు బ్యాలెన్స్లో ఉంచుకున్నప్పుడు, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అయినప్పుడు. ఎస్, పైల్ నెంబర్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ quick answer ఎస్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే నిజం. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకేం చెప్తుందో అదే నిజం. ఓకే, పైల్ నెంబర్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీ విషయంలో క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఏదైతే మీరు డెసిషన్ తీసుకోవాలనుకున్నా, ఏదైతే మీ మనసులో అనుకుంటున్నారో the yes answer. Okay, I think మీ విషయంలో క్లారిటీ అనేది మీకు లభించింది అనుకుంటున్నాను. ఏం చేయాలి, ఈ సిచ్యువేషన్స్ నుండి ఎలా ఓవర్కమ్ చేయాలి, universe నుండి మీకు గైడెన్స్ లభించింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్లో చెప్పండి, కామెంట్లో 222 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అలాగే universe కి universe please protect me, universe please protect me అని కామెంట్లోని కామెంట్ చేయండి. ఓకే, పాయింట్ నెంబర్ 2లో కలుద్దాం. బాయ్. ఎవరైతే పాయింట్ నెంబర్ 2ని చూస్ చేసుకున్నారు, నైట్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే చూడండి, ఎవరైతే పాయింట్ నెంబర్ 2ని చూస్ చేసుకున్నారో మీ యొక్క పనులు అనేవి చాలా నెమ్మదిగా అవుతున్నాయి. మ్యాక్సిమం నాకు తెలిసి 8 మంత్స్, 8 మంత్స్, కొంతమందికి 8 మంత్స్, కొంతమందికి 1.5 ఇయర్, కొంతమందికి రీసెంట్గా చూసుకున్నట్లయితే 5 మంత్స్ నుంచి మీ యొక్క పనులు అనేవి చాలా నెమ్మది నెమ్మదిగా కొనసాగుతున్నాయి. ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది లేదు, ర్యాపిడ్ మూమెంట్ అనేది లేదు, మూమెంట్ అనేది పూర్తిగా స్టక్ అయి ఉన్నారు ఒక పొజిషన్లో, ముందుకు వెళ్ళట్లేదు, అలాగని వెనక్కి రావట్లేదు. అంటే గ్రోత్ అనేది లేదు మీ లైఫ్లో. అన్ని పనులు చాలా నెమ్మది నెమ్మదిగా, చాలా నెమ్మది నెమ్మదిగా కొనసాగుతూ ఉన్నాయి. మీరు లేజీగా ఫీల్ అవుతున్నారు, ఏ పనులు జరగట్లేదు, ఏంటి ఇంత నెమ్మదిగా జరుగుతున్నాయి, ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు లేదు లైఫ్లోని, ఎందుకు ర్యాపిడ్ చేంజ్ అనేది లేదు, ఎందుకు మూమెంట్ అనేది లేదని చూస్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్షిప్లో కూడాను ఎటువంటి కమిట్మెంట్ లేదు. రిలేషన్షిప్లోని మీ పార్ట్నర్ మీతో ఏది ఎస్ అని చెప్పట్లేదు, అలాగే నో అని చెప్పట్లేదు. అలాగే బిజినెస్లో కూడా గ్రోత్ అనేది లేదు. మీరు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఇన్వెస్ట్ చేసినంత మనీకి ప్రాఫిట్ అయితే మీకు రావట్లేదు. career పరంగా గ్రోత్ అనేది తగ్గిపోయింది, చాలా నెమ్మదిగా ఉంది. ఎవరైతే job చేస్తున్నారో జాబ్లో శాలరీ ఇంక్రిమెంట్ అనేది లేదు, శాలరీ సాటిస్ఫాక్షన్ అనేది లేదు. job చేంజ్ అవ్వాలనుకుంటున్నారు చాలామంది. కొంతమంది ఆన్లైన్ బిజినెస్ చేసే ఆన్లైన్ బిజినెస్ కూడా చాలా లోలో ఉంది. ఎవరైతే పాయింట్ నెంబర్ 2 చూస్ చేసుకున్నారో మీ యొక్క లైఫ్ అనేది చాలా నెమ్మది నెమ్మదిగా కొనసాగుతుంది. లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు, లేజినెస్ ఎక్కువ ఉంది.
బద్ధకం ఎక్కువగా ఫీల్ అవుతున్నారు, ఏ పనులు కరెక్ట్గా సమయానికి చేయట్లేదు, దేనిపైన ఫోకస్ లేదు, డిటర్మినేషన్తో ఏ పని చేయట్లేదు, కన్సిస్టెన్సీ అనేది లేదు. పాయింట్ నెంబర్ 2, ఒక విషయంలో క్లారిటీ కావాలనుకున్న నైట్ ఆఫ్ స్వార్డ్స్, స్వార్డ్స్ అనేది ఇంట్యూషన్కి సంబంధించింది. ఓకే, కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఆ బిజినెస్ సంబంధించి ఆలోచించున్నారు, మీ యొక్క ఆలోచన అయితే ఉంది, కానీ ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలంటే మనీ లేదు, మనీ పరంగా ట్రై చేస్తున్నారు, బట్ ఆ మనీ కూడా స్టక్లో ఉంది, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, స్టక్ అయి ఉన్నారు మీరు ఆ విషయంలో. మీ యొక్క అంటే చూడండి, పాయింట్ నెంబర్ 2 ఎక్కువగా career గురించి మీరు ఎక్కువగా యాంగ్జైటీకి లోన్ అవుతున్నారు. నా career ఏంటి, రేపు పొద్దున నా లైఫ్ ఏంటి, ఒకవేళ నాకు పెళ్ళైనట్టయితే నా పిల్లల్ని ఎలా చూసుకోవాలి, నా యొక్క లైఫ్ నా లైఫ్నే నేను లీడ్ చేసుకోలేకపోతున్నాను, రేపు పొద్దున నా లైఫ్లోకి ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళని నేను ఎలా లీడ్ చేయగలుగుతాను, ఎలా నా వల్ల కుదురుతుంది. career పరంగా ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారు పాయింట్ నెంబర్ 2, career పరంగా గ్రోత్ గురించి, అలాగే మీ యొక్క నీడ్స్ని ఎలా కంప్లీట్ చేసుకోవాలి, ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకుని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఏది లైఫ్లోని అచీవ్ చేయలేకపోతున్నారు, ఏది లైఫ్లో ఏది జరగట్లేదు, అది ప్రాబ్లం. ఆ ప్రాబ్లం వల్ల మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. కొంతమంది అప్పులు పాలై ఉన్నారు, డెప్ట్స్ ఉన్నాయి, ఆ డెప్ట్స్ని క్లియర్ చేయాలి, వాటి వల్ల కూడా మీరు ఎటువంటి decesion తీసుకోలేకపోతున్నారు. ఒక విషయంలో క్లారిటీ అనేది లేదు, career పరంగా క్లారిటీ అనేది లేదు మీకు. రేపు పొద్దున్న నేనేం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా నా యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ని పెంచుకోవాలి, ఆలోచనలు ఉన్నాయి, కానీ ఇంప్లిమెంట్ చేయాలంటే చేతుల్లో క్యాష్ ఉండాలి, అది లేదు, దానివల్ల మీరు స్టక్ అయి ఉన్నారు. ఓకే, universe కి క్లారిటీ అడుగుదాం. Please clarify this card universe. ఎవరైతే పాయింట్ నెంబర్ 2 చూస్ చేసుకున్నారో ప్లీజ్ క్లారిఫై this card. మీ విషయంలో క్లారిటీ అనేది లేదు. ఓకే, quick answer ఏంటి, universe మీకు ఏం చెప్పబోతుంది? మీరు career పరంగా decesion తీసుకోవాలనుకుంటున్నారు చాలామంది. Oh my god, oh my god, pile number 1కి ఇలాగే వచ్చింది the 4 of wands. ఇక్కడ 4 of wands. Oh my god, 9 of cups. Oh my god, Queen of Pentacles. And bottom of the deck 5 of cups. Present సిచ్యువేషన్లో మీరు బాధపడుతూ ఉన్నారు, అన్నీ కోల్పోయాను, నా లైఫ్లో ఏది జరగట్లేదు, ఏది ముందుకు వెళ్ళట్లేదు, నేను ఎప్పుడు ఇలాగే ఉండిపోతానా, నా లైఫ్లో క్లారిటీ లేదా. ఎందుకంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనేది career కి సంబంధించింది. Career growth, financial growth, financial independence, ఓకే, ఎందుకంటే పైల్ నెంబర్ 2 మీ career పరంగా మీకు గ్రోత్ అనేది లేదు. మీరు career గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, రిలేషన్షిప్ వాటి పక్కన పెట్టేస్తున్నారు రిలేషన్షిప్ అవన్నీ. అరే రిలేషన్షిప్లో ఏదైతే అది జరుగుతుంది, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, భగవంతుడు నాకు నేను నిజంగా ప్రేమించినా నా ప్రేమ నాకు తిరిగిస్తాడు, ఆ యొక్క let go చెప్పున్నారు కొంతమంది. కొంతమంది భగవంతుడికి డివైన్కి సరెండర్ చేస్తున్నారు. సో ప్రేమ గురించి మీరు ఆలోచించట్లేదు, మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా career పైన. కెరియర్లో ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, కెరియర్లో ఫైనాన్షియల్ స్టేజ్, ఆ ఫైనాన్షియల్ స్టేటస్ని ఎలా పెంచుకోవాలి, ఫైనాన్షియల్గా ఎలా గ్రో అవ్వాలి, లగ్జూరియస్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి చూస్తూ ఉన్నారు పైల్ నెంబర్ 2. సో universe మీకు ఇక్కడ చెప్పకనే ఏం చెప్తుందంటే, నేను లేట్ చేస్తున్నాను, నేను కొన్ని మీకు ఇవ్వడంలో కొంత లేట్ చేస్తున్నాను. ఈవెన్ రిలేషన్షిప్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, లేకపోతే career అవ్వచ్చు, health పరంగా అవ్వచ్చు, వెల్త్ పరంగా అవ్వచ్చు. నేను ఇంత లేట్ చేస్తున్నానంటే ఈ లేట్ వెనకాల నేను మీకు ఏం కావాలో, I mean మీకేం కావాలో నేను అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. బహుశా మీకు కనపడకపోవచ్చు, ఈ ఫిజికల్ వరల్డ్లో మీకు ఏమీ కనపడట్లేదు, ఎటువంటి ఆనవాళ్ళు లేవు, కానీ మీ వెనుకాల, మీ బిహైండ్ నేను మీ గురించే పనిచేస్తూ ఉన్నానని universe మీకు చెప్పకనే చెప్తుంది. universe మీ గురించే, మీ యొక్క కళల గురించి, మీ యొక్క మేనిఫెస్టేషన్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమంది మేనిఫెస్టేట్ చేస్తున్నారు, కొంతమంది లా ఆఫ్ అట్రాక్షన్స్ ఫాలో చేస్తున్నారు. పాయింట్ నెంబర్ 2 ఏవైతే మీరు చేస్తున్నారో just be patience, just wait and watch. ఎందుకంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనేది మీరు వెయిట్ చేసినట్లయితే, తొందరపడకండి, తొందరపడకుండా మీరు వెయిట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో మీకు ఏం కావాలో universe అది మీ కాళ్ళ దగ్గర చేరుస్తుంది. ఆ కాళ్ళ దగ్గర చేరుస్తుందని మీరేం చేయకుండా కాళ్ళు ముడుచుకొని కూర్చోవడం కాదు, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండి భగవంతుడి పైన భారం వేసినట్లయితే జస్ట్ వెయిట్ అండ్ వాచ్ ఆ ఎనర్జీలో ఉన్నట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఏం కావాలో అవి మీ లైఫ్లోకి వస్తాయి. ఆటోమేటిక్గా మీ యొక్క 9 ఆఫ్ కప్స్, మీ యొక్క విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. మీ యొక్క విషెస్ what ever ఏదైనా అవ్వచ్చు. career పరంగా ఎప్పుడు నుండి మీకు విషెస్ అనేవి ఫుల్ఫిల్ అయితే కావట్లేదు, చాలా నెమ్మది నెమ్మదిగా కొనసాగుతున్నది లైఫ్లో ఒక ఫాస్ట్ మూమెంట్ అనేది, ఫాస్ట్ ఫార్వర్డ్ అనేది లేదు. అలా అనుకున్నట్లయితే universe చెప్తుంది జస్ట్ వెయిట్, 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 కంగారు పడద్దు. ఇంత లేట్ చేస్తున్నా అంటే దీని వెనుక ఒక రీజన్ ఉంది, ఆ రీజన్ని తెలుసుకోండి. కొంత వెయిట్ చేసినట్లయితే, ఎప్పుడైతే వెయిట్ చేస్తూ చేస్తూ మనకి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో ఏదైనా జరిగిందంటే ఆశ్చర్యపోతాం, అది ఇదేనా జరిగింది, it's impossible, ఇది జరిగే ప్రసక్తే లేదు, ఇది ఎలా జరిగింది. సో universe మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే believe in impossible, believe in impossible, believe in impossible. Affirmations use చేయండి. Believe in impossible. మీరు ఇంపాసిబుల్ పైన బిలీవ్, మీ యొక్క నమ్మకం ఉంచినట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఈ హ్యాపీనెస్, ఈ యొక్క విక్టరీ అనేది మీకు లభిస్తుంది. ఏదైతే మిమ్మల్ని చీకొట్టున్నారో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ యొక్క పార్ట్నర్ అవ్వచ్చు, మీరేమీ అవ్వలేరు, నీ వల్ల ఏమీ కాదని అన్నారో అదే పర్సన్, అదే మీ యొక్క కొలీగ్స్ అవ్వచ్చు, మీ యొక్క ఫ్యామిలీ అవ్వచ్చు, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని కావాలనుకుంటారు.
ఆ పొజిషన్కి మీరు వెళ్తారు కెరియర్లో కూడా. ఓకే, రిలేషన్షిప్ పరంగా విషెస్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. రిలేషన్షిప్ పరంగా ఏదైతే మీ రిలేషన్షిప్లోని ఏది అవ్వట్లేదో, స్టక్ పొజిషన్లో ఉన్నారో, మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇవ్వలేదో, I think third party situation, financially stability లేకపోవడం వల్ల మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు. సో క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీ యొక్క విషెస్ ఫుల్ఫిల్ అవుతాయి, మీ యొక్క పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. కానీ ఇప్పుడు కాదు, సమయం పడుతుంది. జస్ట్ వెయిట్ అండ్ వాచ్ ఎనర్జీలో ఉండండి. భగవంతుడి పైన నమ్మకం ఉంచండి. బిలీవ్ ఇన్ ఇంపాసిబుల్, ఇంపాసిబుల్ పైన నమ్మకం ఉంచండి. ఇంపాసిబుల్ని కూడా పాసిబుల్ చేసే శక్తి మనలో లేకపోయినా భగవంతుడి పైన ఉంది, భగవంతుడికి ఉంది. ఓకే, బట్ మనం ఇక్కడ చేయాల్సిందంటే భగవంతుడి పైన విశ్వాసం ఉంచాలి, మన పైన మనం విశ్వాసం ఉంచాలి. ఓకే, ఓకే, ఈ సిచ్యువేషన్స్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి? Universe ప్లీజ్ గైడ్ మీ. ఈ సిచ్యువేషన్స్ని ఫైల్ నెంబర్ 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో ఈ సిచ్యువేషన్, ఈ నెగిటివ్ సిచ్యువేషన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? Universe please guide me. Pile number 1 మీరు అట్రాక్ట్ అయినట్టుగా ఉన్నారు. Pile number 1, pile number 2 similar. Five of swords, మీ యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్, నాకు ఎప్పుడు ఇలా జరుగుతుంది, నేను ఎంత వర్క్ చేసినా ఏది ఫాస్ట్ ఫాస్ట్గా నా లైఫ్లో ఏది జరగట్లేదు, చాలా నెమ్మది నెమ్మదిగా నా లైఫ్ అనేది కొనసాగుతుంది, ఏంటి నా లైఫ్, నా లైఫ్లో నేను ఇంకెప్పుడు ఏది సాధించలేనేమో, నా వల్ల ఏది కాదేమో, ఆ థాట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ థాట్ ప్రాసెస్ని చేంజ్ చేయండి. ఈ సిచ్యువేషన్లో ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనేది ఇన్నర్ స్ట్రెంత్కి సంబంధించింది. ఓకే, మీ ఇన్నర్ స్ట్రెంత్ని అప్ చేయండి, పుల్ చేయండి మీ యొక్క ఇన్నర్ స్ట్రెంత్ని. ఎలా చేయాలంటే మంత్ర చాటింగ్, meditation ద్వారా మీ యొక్క ఎనర్జీని పుల్ చేయండి. లోవర్ ఫ్రీక్వెన్సీలో ఉండొద్దు, లోవర్ ఫ్రీక్వెన్సీలో ఉండొద్దు. మీ మనసులో ఏవైతే ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ఒక ఆందోళన, ఒక సంఘర్షణ అనేది జరుగుతుందో ఆ సంఘర్షణని స్టాప్ చేయండి. ఒకే ఒక మాటతో, నువ్వు నన్నేం చేయలేవు, భగవంతుడు నాతో ఉన్నాడు, భగవంతుడి పైన నాకు నమ్మకం ఉంది, నా యొక్క పనుల పైన, నా యొక్క కర్మ పైన నాకు నమ్మకం ఉంది. సో నువ్వు నా పదే పదే ట్రిగర్ చేయొద్దు. నెగిటివ్ ఎమోషన్స్కి, నెగిటివ్ థాట్స్కి బాయ్ బాయ్ చెప్పండి. ఇలా చెప్పి మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఉంచుకున్నట్లయితే, బీ పాజిటివ్, నెగిటివ్ థాట్స్ రాకుండా బీ పాజిటివ్గా ఉంచుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఇవన్నీ జరుగుతాయి. Financial stability, happiness and 9 of cups, wishes fulfilment అనేవి తప్పకుండా మీ లైఫ్లోకి వస్తుంది. Point number 2, కొంతమంది మ్యారేజ్ ఎవరికైతే అవ్వట్లేదు, మ్యారేజ్లో కాన్ఫ్లిక్ట్స్ అయితే అవుతున్నాయి, అంటే వాళ్ళ మీ పార్ట్నర్ యొక్క వాళ్ళ అమ్మగారు, ఫాదర్, వాళ్ళ ఇంటి వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనుకున్నట్లయితే ఒప్పుకుంటారు. కానీ ఎప్పుడు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్లో ఉంచుకున్నప్పుడు, మీలో ఉన్న ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ని బయటికి రిలీజ్ చేసినప్పుడు.
ఓకే, ఈ విధంగా మీ యొక్క నెగిటివ్, I mean present ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఆబ్స్టికల్స్ ఉన్నాయో, వీటిని మీరు రిమూవ్ చేసుకోగలరు. అండ్ universe ఏంజల్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Universe please guide me. Pile number 2 ఎవరైతే చూస్ చేసుకున్నారో మీరు వారికి ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Please universe guide me, please please guide me. Thank you great spirits, thank you so much. If you believe, నేను ఇప్పుడే చెప్తున్నాను, believe in impossible, believe in impossible. See this beautiful card, believe in impossible. మీ యొక్క నమ్మకాన్ని చూడండి, మీ యొక్క నమ్మకాన్ని ఇంపాసిబుల్, ఏదైతే ఇంపాసిబుల్ ఉందో, ఇది జరగని పని, నా లైఫ్లో అసలు జరగనే జరగదు, దానిపైన మీరు విశ్వాసం ఉంచినట్లయితే నా లైఫ్లో అవుతుందని తప్పకుండా అది జరిగి తీరుతుంది. Pile number 2. Okay, ఇంకా ఏంజల్స్ మీకు ఇంకేం చెప్పబోతున్నాయి చూద్దాం. Thank you, thank you so much, thank you my Krishnas, thank you great spirits, thank you so much. The situation will improve. ఏదైతే మీ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, this is temporary situation, is not permanent, this is only temporary. The situation will improve. మీ యొక్క సిచ్యువేషన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అతి త్వరలోనే. మీ యొక్క థాట్ ప్రాసెస్ని చేంజ్ చేయండి. ఇంకేం చెప్పాలి? Last but not the least, only one card. ఇంకా universe ఏం okay, 2 cards. Oh my god, oh my god, no need to worry, no need to worry. మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. నేను మీతో ఉన్నాను, universe మీతో ఉంది, మీరు నమ్మే దేవుడు మీతో ఉన్నారు. The inner intuition, listen to your inner intuition, listen to your intuition. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అయ్యి మీరు ఏమైనా decesion తీసుకున్నట్లయితే అది 100% కరెక్ట్. సో మీరు ఏదైతే మీ మనసులో ఏదైతే ప్రశ్న ఉందో, ఏ విషయంలో మీరు క్లారిటీ కోరుకుంటున్నా ఆ క్లారిటీ మీకు లభించింది అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా yes, yes answer. Okay, oh my god, this is your reading guys, pile number 2. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ ఎనర్జీని 777 ఎనర్జీతో క్లెయిమ్ చేయండి. అలాగే కామెంట్లో పీస్ఫుల్ రీసొల్యూషన్, కామెంట్లో పీస్ఫుల్ రీసొల్యూషన్ అని టైప్ చేయండి. అలాగే డివైన్కి thank you చెప్పండి. ఓకే, మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of self guys, bye.